మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ ఎదుట బీజేపీ శ్రేణులు భారీ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. నగరంలో నెలకొన్నటువంటి ప్రజా సమస్యలను పరిష్కరించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రఘునాథ్ విమర్శించారు. గతంలో బీఆర్ఎస్ కమిషన్ల కోసం పనిచేయగా ఇప్పుడు కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలను తుంగలో తొక్కిందని వారు ఫైర్ అయ్యారు. 100 ఫీట్ల రోడ్లు, గోదావరి బ్రిడ్జి నిర్మాణం, డంపింగ్ యార్డు తరలింపు వంటి పనులు గాలి కొదిలేశారని ధ్వజమెత్తారు.
సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే, ఎన్నికల సమయంలో గోదావరి నదిపై వంతెనను వెంటనే
ప్రభుత్వం ఉండి వైఖరి.
గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాలు మంచిర్యాల ఎట్లా కమిషన్లు కొట్టాలి, ఆఖరికి చెత్త ట్రాక్టర్ల మీద కూడా కమిషన్లు తీసుకున్నారు. 10 సంవత్సరాలు మంచిర్యాల మున్సిపాలిటీ డెవలప్మెంట్ కాలే. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇది 3వ సంవత్సరం, సగం అయిపోయింది అలా టర్మ్. ఎమ్మెల్యే గారు గెలిచినాక నెల రోజులల్లా ఆండాలమ్మ కాలనీ నుంచి డంప్ యార్డ్ తీపిస్తా అని చెప్పిండు. ఆండాలమ్మ కాలనీని దత్తత తీసుకుంటా అని చెప్పిండు. ఇప్పటికి ఇది 3వ సంవత్సరం. ఒక ఆండాలమ్మ కాలనీ కాదు, గ్రీన్ సిటీ, ఆ చుట్టుపక్కల ఉన్న కాలనీలన్నిటికి కూడా ఇక్కడ కోర్టు వరకు ఇవాళ డంప్ యార్డ్ వల్ల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటారు. 6 నెలల లక్ష్మీ టాకీస్ నుంచి రాజీవ్ నగర్ కి ఫ్లైఓవర్ నిర్మాణ పనులు చేపడతా అని చెప్పిండు. ఇప్పటి వరకు కనీసం పని ప్రారంభం కాలే. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఆఖరికి గోదావరి మీద వంతెన 165 కోట్లు శాంక్షన్ అయి కాంట్రాక్ట్ టెండర్ ఇచ్చినాక ఈ ఎమ్మెల్యే కేవలం స్వార్థం కొరకు తనకు వేరే దగ్గర కడితే మళ్ళా కొత్త కాంట్రాక్టర్ అయితే మళ్ళా కమిషన్లు వస్తాయని వచ్చిన గోదావరి.